రాజమహేంద్రవరంలో డిస్నీ ల్యాండ్ ముఖద్వారం ద్వారా రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్, ఈ ముఖద్వారం కూడా డిస్నీ ల్యాండ్ థీమ్ తోటి పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రదేశంతో తెలుగుదేశం పార్టీకి విడదీయని జ్ఞాపకాలు ఉన్నాయి. ఇదే ప్రాంగణంలో భువనేశ్వరి గారు సత్యమేవ జయతే అనే కార్యక్రమం రాజకీయంగా మొట్టమొదటి సమావేశానికి ఆవిడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఎప్పుడంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆవిడి ఇదే ప్రాంగణంలో సత్యమేవ జయతే అని మీటింగ్ పెట్టినప్పుడు ఏదైతే ఈ రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించుకుంటామన్నామో వీళ్ళకే ఆ రోజు పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ వచ్చున్నప్పుడు ఒకరోజు వారిని సహకరించమని సమావేశం ఏర్పరచుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకొని చేయడం జరిగింది. సమావేశం అయిపోయిన వెమ్మటనే మరుసటి రోజే వీళ్ళ మీద కక్ష సాధింపులు మొదలెట్టి ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి. మరలా వారు సంప్రదించినప్పుడు మేమే అధికారులతో మాట్లాడి వాళ్ళకి మరలా పర్మిషన్లు ఇప్పించి ఇంకో ప్రాంగణం ఎక్కడో చూస్తామన్నారు. లేదు, ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం జరగాలి, ఇదే ప్రాంగణంలోనే మీరు ఎగ్జిబిషన్ పెట్టండి అని చెప్పి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీగా మేము సహకరించడం జరిగింది. మీరు చూసినట్లయితే గతంలోనే నాకు బాగా గుర్తు, మా మైనార్టీ నాయకులు చాంద్ బాషా గారు కూడా రాజమహేంద్రవరంలో ఎగ్జిబిషన్ పెట్టుకుంటారని చెప్పి ఒకరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు జేఎన్ రోడ్లో జమీందార్ ఫనీ గారు ఉన్నారు, క్రెడాయిలోని కీలక పాత్ర పోషిస్తారు. ఆయన ఖాళీ సైట్ మీ అందరికీ తెలిసిందే, జేకే కళ్యాణ మండపం పక్కన. దాంట్లో ఫనీ గారు అంగీకరించారు.
అధికారులకి అర్జీ పెట్టుకున్నారు, పర్మిషన్ కోరారు, ఎగ్జిబిషన్ పర్మిషన్ అయిపోయింది. కారణాలు చెప్పరు. అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఒక సైట్లోనే జరిగింది రాజమండ్రిలో. మరి ఏ సైట్లో కూడా ఇంకా ఎగ్జిబిషన్ అనేది పెట్టడానికి ఎవరికి హక్కు లేదు. ఆ పర్మిషన్ ఇవ్వడానికి అధికారులకి స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు అది కాదు. వ్యాపారస్తులు ఎవరైనా రాజకీయ వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు రాజమహేంద్రవరంలో, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఎవరు అడ్డుపడరు. అందరూ కూడా ఒక స్వాతంత్రంతో ఏ వ్యవహారమైనా చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నాం. వాక్కు స్వేచ్ఛ ఉంది, అన్నింటిలోని స్వేచ్ఛ ఉంది. వీరిని చూసి తప్పకుండా ఓహో రాజమహేంద్రవరంలోనే ఇలాంటి ఎగ్జిబిషన్లు అన్ని కూడా పెట్టుకోవచ్చు, ఆ రాజకీయంగా ఎవరు అడ్డంకులు కలిగించరు అనే భావన రావాలనే వచ్చి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది.
మున్సిపాలిటీ అప్పుడు ఎనభై ఐదు వేలు కట్టాము.
మున్సిపాలిటీ గారికి అమౌంట్ కట్టు అన్నీ అయిపోయినాయండి. అప్పుడు కనీసం సమాధానం చెప్పకండి, ఇదే ఇది ఒకటే మాట చెప్పారండి. లాస్ట్ కాల్ కూడా ఇచ్చుకుని దగ్గరికి వెళ్తే ఏంటి నేను ఎవరమ్మా లోపల బయట పోరా అని అడిగారండి. ఇదే సందర్భంలో కూడా మన ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది ఉన్నారు అప్పుడు అక్కడ జరిగిన సందర్భంలో. ఇది ఇప్పుడు అప్పటికే లాస్ అయిపోయి మొత్తం అయిపోయింది. ఇంకా ఎవరిని అడిగి చేయమంటారు?
ఉన్నామండి, కోర్టుకి వెళ్దామని అన్నారు. మీడియా మిత్రులు ఏమన్నారంటే, మీడియా మిత్రులు కోర్టుకు కూడా వెళ్దామని అన్నారండి.
మాకు లోకల్ అడుగు చెప్పినట్టు
మేము అన్ని రోజులు ఆగితే ఎంతమంది తినాలండి. ఈ ఒక్కొక్క షాప్ ఉన్నారంటే వాళ్ళందరికీ వెనకాల ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఎన్ని రోజులు కూర్చుని తింటాం సార్? అక్కడికే మేము ఇవన్నీ ఫిట్ చేసుకునేటప్పటికే నెల రోజులు పైన అయిపోయిందండి.
అప్పుడే ఎమ్మెల్సీ గారు కూడా అప్పుడు మాట్లాడి, మన ఆది అప్పారావు గారు కూడా మాట్లాడి, మీరు అలా కాదు మీరు అక్కడ ఉండండి, ఎందుకు ఎందుకు రాదు చూస్తాను ఆ లెవెల్ ఆపడానికి కూడా అప్పుడు నిలదీసి మాకు సపోర్ట్ కూడా చేశారండి. అప్పటికి నాలుగైదు రోజులు కూడా గడిపి గడిచిపోయింది. మనకి వేరే మార్గం కూడా లేదండి. ఇప్పుడు వెళ్ళకపోతే మన దగ్గర ఉన్న వెనకాల జనం తింట కూడా కూడా ఉండదు మరి. ఆ పరిస్థితిలో ఉన్నాం మేము.
నష్టపోయారు మీరు అప్పుడు?
లేదా ఎనిమిది లక్షల పైన పోయింది మరి మొత్తం.
లారీ కిరాయిలు, లేబరు, అక్కడ లోడింగ్, ఇక్కడ అన్లోడింగ్.
లాస్ట్ ఈ సైడ్ గ్రౌండ్ కూడా లాస్ట్ అమౌంట్ కట్టేసి ఇంకా ఇంకా అడుగు ఎవరిని అడగ లేదండి.
ఈ గేటు ఫిట్ చేసిన వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వాలండి. అక్కడ అక్కడ తీసేసి ఇక్కడ తీసుకొచ్చి బిగించినందుకండి. బిగించింది కూడా మరి అలాగే పీక్కొని వెళ్ళిపోవాల్సి వచ్చింది.
కారణం ఏం చెప్పలేదు అప్పుడు ఎంపీ గారు. మరి ఎందుకు అన్నదానికి కారణం ఏం చెప్పలేదు.
ఎవరు ఎక్స్ ఎవరు అడిగి ఇచ్చారా అడిగారు కదండి.
చెప్పలేదండి.
అదే కారణం ఇంకేమన్నా ఆయన ఒక మాట అడిగేశారు కదండి. ఎవరు అడిగి ఇచ్చారు మీరు అని ఒక మాట ముందు అనేసారు అన్నమాట అండి.
మేము మేము అంతకంటే ఎక్కువ అడగలేం కదా సార్, ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా అడగలేం కదా. ఏదో చేతులు జోడించి అయ్యా బాబు అనుకున్నాం.